చెప్పగా ఉన్నారో ఏదైతే మెసేజ్ సొసైటీకి చెప్పాలనుకుంటున్నారో సో ఇక్కడ అచ్చుతరావు గారు చాలా సార్ వచ్చారు లేదా ఒక ఫిల్మ్ చూద్దామని వచ్చారు నాకు తెలియదు కానీ ఎందుకు ఉన్న ప్రతి ఒక్కరికి కాకుండా ఎదురుగా ఉన్న అందరికీ పరిచేస్తున్నారు మన మిత్రుడు చంద్రశేఖర్ గారు ఆయన షార్ట్ ఫిల్మ్స్ చాలా చేశారు నూట నాలుగు షార్ట్ ఫిల్మ్స్ చేయడం జరిగింది మరి ఈరోజు ఒక మంచి మెసేజ్తో ప్రేమా నువ్వెక్కడ అనే ఒక మంచి ఫిల్మ్ని ఈరోజు ట్వంటీ సెవెన్ మినిట్స్ ఒక మంచి మెసేజ్తో ఆ సినిమాని ఈరోజు చూపించడం జరిగింది మరి ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయో దానికి అనుగుణంగా పిల్లలు తల్లిదండ్రులు ప్రేమను కోల్పోతున్నారు అలాగే పిల్లలు ఎలా కోల్పోతున్నారో వారి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ పిల్లలు తల యొక్క ప్రేమని పొందలేక అనాథ శరణాలయాల్లో వాళ్ళు ఎలా మగ్గిపోతున్నారు వాళ్ళ యొక్క మనోభావం ఏంటి మరి ఈరోజు పబ్లిక్లో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటి అనే ఒక మంచి మెసేజ్ని అంటే ప్రేమ అనేది ప్రతి ఒక్క మనిషికి కావాలి ఈరోజు బ్రతుకుతున్న ప్రేమతోనే మరి అలాంటి ప్రేమను ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఈరోజు మంచి ఫిలిమిని ఆయన తీయడం నాకు ఎంతో ఆనందదాయకం మరి మా ఎస్ఎస్ఎల్స్ క్రియేషన్స్ ద్వారా ఆయనకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ సహాయం కావాలన్నా మేము చేయడానికి ఎప్పుడు ముందుంటాం

సాయాలకి ఆ అబ్బాయికి ప్రోగ్రామ్ లో కలిసినప్పుడు ఏంటి అంటే దగ్గరికి మనం సినిమా డైరెక్షన్ చేయడం కావడము అని అంటే ఏమైనా సరే మనం చేస్తామేమో అన్నాడు మనం చేస్తామేమో అన్న

मानो मानो बाहर वाले मेरे मंदिर का दरवाजा नहीं चलवाते प्रतिज्ञा करने को लागा लाख लीबर्ट लांटी की भूत कलर और फिर वंचित हम साथ इसकी मांग से लेकिन वो लोग बात करते रहते हैं तो वो भी भूत का एक्सेस ही चाहता है वो बारे में बताया नहीं कि भूत